ఆరాధన చేస్తున్నాడండి. ఎందుకు ఆరాధన చేస్తున్నాడట ఆయన?
భక్తి కలిగినవాడు.
భక్తి పరుడు కాబట్టి. ఆయనలో ఏం దన్నకొస్తుంది?
భక్తి.
ఆయన వాస్తవానికి ఎవరు ఎమ్మటిస్తున్నారు? శత్రువులు ఎమ్మటిస్తున్నారు. పరిస్థితులు ఏమో అనుకూలంగా లేవు. ఆరాధన చేసుకోవటానికి కూడా మనసు రానటువంటి పరిస్థితులు. కానీ ఆయన దేవుణ్ణి మహింపరుస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుణ్ణి స్తోత్రిస్తా ఉన్నాడు. నాకు దేవుడే ఆధారం అనుకోని స్తుతి గీతాలు పాడుతా ఉన్నాడు. శత్రువులు ఎంటాడుతా ఉన్నప్పుడు శత్రువుల నుంచి తప్పించుకొని ఒక బండ చాటుకో, ఒక కొండ చాటుకో, ఒక చెట్టు చాటుకో పోయి బాధపడట్లేదు. అయ్యో వీళ్ళు ఏం చేస్తున్నారు, నన్ను ఏదో చేస్తారని వరకటం లేదు. తనకిచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, తనకున్నటువంటి వరాన్ని బట్టి ఆ చెట్టు చాటునో, పుట్ట చాటునో, ఆ కొండ చాటునో స్తోత్ర గీతం పాడుతా ఉన్నాడు దావీదు. ఈరోజు పాటలు పాడాలంటే